ఒక మంచి మరి అంశాన్ని మనమందరం కూడా నేర్చుకోబోతున్నాం. మీకు తెలిసిందే, ఒక నూతనమైన కోణంలో మరొక అంశాన్ని ఈరోజు మనం నేర్చుకోబోతున్నాము. ఈరోజు మనం నేర్చుకునే అంశము జ్ఞానవంతురాలు మూర్ఖురాలు అనే అంశాన్ని ఈరోజు మనం అందరం కూడా నేర్చుకుందాం. జ్ఞానవంతురాలు లేదంటే మూడురాలు అని కూడా చెప్పొచ్చు, మూర్ఖురాలు అని కూడా మనము మరి రాసుకోవచ్చు. బైబిల్ గ్రంథంలో మనం ఆలోచన చేయగలిగితే మరి స్త్రీలలో రెండు రకాల స్త్రీలు మనకు కనపడతారు. ఒకటి మంచి స్త్రీలు, రెండవది చెడ్డ స్త్రీలు. ఈ మంచి స్త్రీలు అనగానే భక్తి కలిగిన స్త్రీలు, చెడ్డ స్త్రీలు అనగానే భక్తి లేని స్త్రీలు. మరి స్త్రీల గురించి మనం ఆలోచన చేయగలిగితే స్త్రీలు కుటుంబానికి ఒక బ్యాక్ బోన్ లాంటి వారు, అంటే వెన్నుముక లాంటి వారు. అందుకే ఏమన్నారు అంటే ఇంటికి దీపము ఇల్లాలు అన్నారు. ఇంటికి దీపము ఇల్లాలు అన్నారు. ఒక ఇంట్లో ఆ ఇల్లాలు లేదంటే స్త్రీ గౌరవ మర్యాదలతో చురుకుగా అలాగే భయముతో భక్తితో ఎప్పుడైతే ఆ కుటుంబములో ఉంటుందో ఆ కుటుంబము దీవించబడుతుంది, ఆ కుటుంబము ఆశీర్వదించబడుతుంది. కాబట్టి బైబిల్ గ్రంథంలో జ్ఞానవంతురాలైన స్త్రీలు ఉన్నారు, మూడురాళ్ళు లేదంటే మూర్ఖురాలైన స్త్రీలు కూడా బైబిల్ గ్రంథంలో మనకు కనబడతారు. ఇంతకీ ఈ మాట ఎక్కడుంది అని మనం అందరం కూడా చదవగలిగితే సామెతల గ్రంథము 14వ అధ్యాయము, సామెతల గ్రంథం 14వ అధ్యాయము మొదటి వచనాన్ని మనమందరం కూడా చదువుకుందాము. జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టును, మూడురాలు తన చేతులతో తన ఇల్లును ఊడబెరుకును. ఇక్కడ ఇల్లును జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టును అని మనం చదువుతున్నాం. సాధారణంగా ఇల్లు కట్టే పని ఎవరిదమ్మా? భర్త కడతాడా, భార్య కడుతుందా? ఎవరమ్మా ఇల్లు కట్టే పని? భర్త కడతాడు. ఓకేనమ్మా? ఇల్లు ఎవరు కట్టిస్తారమ్మా? భర్త కట్టిస్తాడు. మరి ఇక్కడ జ్ఞానవంతురాలు కట్టే ఇల్లు ఏంటి? జ్ఞానవంతురాలు కట్టే ఇల్లు ఏంటంటే కుటుంబము అనే ఇల్లు. కుటుంబము అనగానే భర్త, పిల్లలు, అత్తమామ వీళ్ళందరినీ కట్టాలి ఎవరు అంటే, కడుతుంది ఎవరు అంటే జ్ఞానవంతురాలు. అందరినీ బ్యాలెన్స్ చేసుకుంటుంది జ్ఞానవంతురాలు. అందుకే ఇక్కడ మనం చూడగలిగితే జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టుకుంటుంది. అంటే ఒక స్త్రీకి, ఒక కుటుంబంలో ఉన్న ఒక స్త్రీకి జ్ఞానం ఉంటే తన ఇల్లును కట్టుకుంటుంది. జ్ఞానము లేకపోతే తన ఇల్లును కట్టుకోలేదు. ఒకవేళ ఆ కుటుంబంలో ఉన్న ఒకవేళ స్త్రీ మూఢురాలైతే తన ఇంటినే లేకుండా చేసుకుంటుంది అని మరి బైబిల్ గ్రంథంలో మనము చదువుకుంటున్నాము. మరి జ్ఞానము, జ్ఞానవంతురాలైన స్త్రీ అని మనం చదువుకుంటున్నాం కదా. ఇంతకీ జ్ఞానం అంటే ఏంటి, అది ఎలా వస్తుంది, అది ఎక్కడ దొరుకుతుంది అన్నప్పుడు సామెతల గ్రంథంలోనే జ్ఞానం ఎక్కడ దొరుకుతుందో మనకు చెబుతున్నాడు. సామెతల గ్రంథం మొదటి అధ్యాయము, సామెతల గ్రంథము మొదటి అధ్యాయము 7వ వచనాన్ని మనమందరం కూడా దయచేసి చదువుకుందాము. 7వ వచనాన్ని మనమందరం కూడా చదువుకుందాము.
జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించుదురు.
మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించుదురు.
తిరస్కరించుదురు.
తెలివి రావాలి అంటే దేవుడు అంటున్నాడు, నీకు భయము భక్తి కలిగి ఉన్నవారు వారు తెలివిని సంపాదించుకుంటారు అని ఇక్కడ మనకి ఇక్కడ కనబడుతుంది. అంటే తెలివి అనేది ఏదో సూపర్ మార్కెట్లోనో ఏదో మార్కెట్లోనో దొరికేది కాదటండి. ఎలా దొరుకుతుందంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే వాళ్ళు ఎవరటంటే తెలివి కలిగిన వారు. ఏ స్త్రీకైతే భయముతో భక్తితో బ్రతుకుతుందో ఆ స్త్రీ దేవుని దృష్టిలో తెలివి కలిగిన స్త్రీ, తెలివి కలిగిన స్త్రీ అని ఇక్కడ మరి చూడగలిగితే మరొక మాట కూడా దేవుడు ఏమంటున్నాడు అంటే, అదే సామెతల గ్రంథం 2వ అధ్యాయము 5-6 వచనాలు మనం చూడగలిగితే, 5-6 వచనాలు మనం చూడగలిగితే,
యెహోవా యందు భయభక్తులు కలిగియుండుట
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ఎట్టిదో నీవు గ్రహించెదవు, దేవుని గూర్చిన విజ్ఞానము నీకు లభించును,
ఎట్టిదో నీవు గ్రహించెదవు. దేవుని గూర్చిన విజ్ఞానము నీకు లభించును. యెహోవాయే జ్ఞానమిచ్చువాడు,
యెహోవాయే జ్ఞానమిచ్చువాడు.
తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును.
యెహోవాయే నీకు జ్ఞానమిచ్చువాడు. అంటే జ్ఞానము ఇవ్వాలి అంటే ఎవరివ్వాలి? దేవుడు ఇవ్వాలి. ఎవరికి ఇస్తాడు? ఎవరైతే భయముతో భక్తితో ఏ స్త్రీ అయితే బ్రతుకుతుందో వారికటండి దేవుడు జ్ఞానం ఇస్తాడట. మరి జ్ఞానం ఎందుకండి అంటే నీ ఇల్లును కట్టుకోవడానికి నీకు జ్ఞానం అవసరము అని దేవుడు అంటున్నాడు. ఏం కట్టుకోవడానికండి? నీ ఇల్లును నువ్వు కట్టుకోవాలి అంటే నీకు జ్ఞానం అవసరము. నీకు జ్ఞానం లేకపోతే మన ఇల్లు కుప్పకూలిపోతుంది అని దేవుడు చెబుతున్నాడు. కాబట్టి ఏ స్త్రీ అయితే జ్ఞానము కలిగిన స్త్రీ ఉంటుందో ఏ పరిస్థితికి కూడా భయపడదండి. ఏ పరిస్థితికి భయపడదు. దేవుని మీద ఆధారపడుతుంది, ధైర్యంగా ఉంటుంది, దేవుడే చూసుకుంటాడని దేవుని మీద భారం వేసి దేవుని కొరకు బ్రతుకుతుంది. ఎవరు అంటే జ్ఞానము కలిగిన స్త్రీ, భయము భక్తి కలిగిన స్త్రీ. ఏ పరిస్థితుల్లోనైనా ఆనందంగా ఉంటుంది, ధైర్యంగా ఉంటుంది, దేవుని మీద ఆధారపడుతుంది, దేవుని మీద ఆధారపడుతుంది. కాబట్టి ఇక్కడ మన దేవుడు అంటున్నాడు, ఏమంటున్నాడు అంటే, ఇదిగో జ్ఞానం ఉండాలి. నీ కుటుంబాన్ని నువ్వు కట్టుకోవడానికి నీకేముండాలి అంటే జ్ఞానం ఉండాలి. ఆ జ్ఞానము దేవుడు ఇవ్వాలి అంటున్నాడు. ఎవరికి ఇస్తాడు అంటే భయము భక్తి కలిగిన వారికి దేవుడు జ్ఞానం ఇస్తాను అంటున్నాడు. 9వ అధ్యాయం 10వ వచనంలో కూడా సామెతల గ్రంథము 9వ అధ్యాయము
జ్ఞానము గల వానికి ఉపదేశము చేయగా
9, 10 చదవ.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము.
జ్ఞానమునకు మూలము.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము. మీకు జ్ఞానము రావాలి అంటే యూనివర్సిటీలో దొరకదు. మీకు జ్ఞానము రావాలి అంటే కాలేజీలలో దొరకదు, స్కూల్స్లో దొరకదు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటమే జ్ఞానమునకు మూలము అని దేవుడు అంటున్నాడు. మరి ఇప్పుడు మనం చదువుకున్నాము జ్ఞానవంతురాలు మూఢురాలు అని మనము చదువుకున్నాము. మరి ఈ జ్ఞానవంతురాలుకు ఉండే కొన్ని లక్షణాలు ఉన్నాయండి. జ్ఞానవంతురాలకు ఉండే కొన్ని లక్షణాలు ఉన్నాయి. ఆ లక్షణములలో ఒక లక్షణం ఏంటంటే జ్ఞానవంతురాలు భర్తకు లోబడుతుంది. జ్ఞానవంతురాలకు ఉండే లక్షణాలలో ఒక లక్షణం ఏంటంటే భర్తకు లోబడేది జ్ఞానవంతురాలైన స్త్రీ. ఒకసారి ఆ మాట కూడా మనం చదువుకొని ముందుకు వెళ్ళగలిగితే, యేసుక్రీస్తు వారికి సంఘము అనే భార్య ఎలాగైతే లోబడుతుందో జ్ఞానవంతురాలు కూడా తన భర్తకు లోబడుతుంది. ఒకసారి ఆ మాట మనం చదువుకోగలిగితే మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయము, మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయము 5, 6 వచనాలు మనమందరము కూడా చదువుకుందాము. 5, 6 వచనాలు చదువుకుందాము. చదవము.
అటువలే పూర్వము దేవుణ్ణి ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలను
అటువలే పూర్వము దేవుణ్ణి ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలను
తమ స్వపురుషులకు లోబడి ఉండుట చేత
తమ స్వపురుషులకు లోబడి ఉండుట చేత తమ్మును తాము అలంకరించుకొనురి.
తమ్మును తాము అలంకరించుకొను.
శారమ్మ గారి గురించి మీరు ఆలోచన చేయగలిగితే ఆమె ఎలా ఉంటుందంటే, శారమ్మ గారు ఎలా ఉండేదటంటే 60 సంవత్సరాల వయసులో 20 సంవత్సరాల వయసు కలిగిన అమ్మాయిలాగా ఉండేదట శారమ్మ గారు. 60 సంవత్సరాల వయసులో 20 సంవత్సరాల ఆ అందము అదిగో అలా ఉండేదటండి శారమ్మ గారు, అలా ఉండేదటండి. అలాంటి శారమ్మ గారు మీరు ఆలోచన చేయగలిగితే, దేవుడు అబ్రహాము గారిని నేను చూపించు దేశానికి వెళ్ళమన్నాడు. ఆ తర్వాత అబ్రహాము గారితో శారమ్మ గారు బయలుదేరారు, లోబడి ఉన్నదటండి. తర్వాత మీరు 6వ వచనం కూడా మీరు చదివితే, 6వ వచనం కూడా, ఆ ప్రకారము శారా అబ్రహామును యజమానుడని పిలుచుచు అతనికి లోబడి ఉండెను.
శారా అబ్రహామును యజమానుడని పిలుచుచు అతనికి లోబడి ఉండెను. మీరును యోగ్యముగా నడుచుకొనుచు ఏ భయమునకు బెదరకయున్న యెడల ఆమెకు పిల్లలగుదురు.
మీరును యోగ్యముగా నడుచుకొనుచు ఏ భయమునకును బెదరకయున్న ఎడల ఆమెకు పిల్లలగుదురు. మనం చూడగలిగితే యజమానుడు యజమానుడని అబ్రహాము గారిని పిలుస్తూ ఆయనకు లోబడి ఉన్నది, లోబడి ఉన్నది. శారమ్మ గారు ఎప్పుడైతే అబ్రహాము గారితో బయలుదేరిందో మళ్ళీ అండి ఎప్పుడైనా తిరిగి ఇంటికి వచ్చినట్లుగా బైబిల్ గ్రంథంలో ఎక్కడైనా మనకు కనపడిందా? ఆయనతో వెళ్ళిపోయింది కదమ్మా. దేవుడు చూపించు దేశానికి, ఆ ఊరు అనే ప్రాంతం నుండి కనాను అనే ప్రాంతానికి వాళ్ళు వెళ్ళిపోయారు. సుమారుగా 2000 కిలోమీటర్లు అప్పటికి. లేదండి మా పుట్టింటికి వెళ్ళొస్తానండి, మా అమ్మని చూసొస్తాను, మా నాన్నని చూసొస్తానని ఎప్పుడైనా తిరిగి ఇంటికి వెళ్ళినట్టుగా బైబిల్ గ్రంథంలో ఉందా? ఉందామ్మా? బైబిల్ గ్రంథంలో ఉందా? ఒకవేళ అయితే స్త్రీలు అయితే ఎన్నిసార్లు వెళ్ళి ఉంటారో మీరు ఆలోచించండి. మా అమ్మని చూసి వస్తాను, మా నాన్నని చూసి ఎన్నిసార్లు. అలాగని వెళ్ళొద్దు అని కాదు, వెళ్ళొద్దు అని కాదు, కానీ శారమ్మ గారు వెళ్ళలేదు, వెళ్ళలేదు. అందుకే కీర్తనల గ్రంథంలో ఉంది, నీ తండ్రి ఇంటిని కుమారి, నీ తండ్రి ఇంటిని మరువుము. మరువుము అన్నాడంటే మొత్తానికే మర్చిపోవటం కాదు. మరువుము అన్నాడంటే మొత్తానికే మర్చిపోవటం కాదండి. కాబట్టి శారమ్మ గారు తిరిగి వెళ్ళలేదు. తర్వాత తన కుమారుని కూడా ఎలా పెంచింది అంటే, ఎంత గొప్పగా పెంచింది అంటే మీరు ఆలోచన చేయగలిగితే, ఆ తండ్రి అంటే తల్లిదండ్రి సంబంధం చూసేంత వరదా కూడా ఆ కుమారుడు ఎంత గొప్పగా పెరిగాడో మీరు ఆలోచించండి. అంత గొప్పగా పెంచింది. కానీ కుమారుని వివాహం చూడకుండానే శారమ్మ గారు మరి చనిపోవటము. ఆయన కూడా ఎంత అమాయకుడు అంటే ఇస్సాక్ గారు మోరియా పర్వతం మీదకి బలి తీసుకొని బలి ఇస్తాను పదనానంటే అబ్రహాము గారితో బయలుదేరాడు, బయలుదేరాడు. అందుకే దేవుడు అంటున్నాడు, ఒక జ్ఞానవంతురాలు తన కుటుంబాన్ని కట్టుకుంటుంది. ఒక జ్ఞానవంతురాలు ఒక కుటుంబాన్ని కట్టుకుంటుంది. నాదే జరగాలి, నేను చెప్పిందే నేను వినాలి, నేను చెప్పినట్టుగానే జరగాలి అంటే ఒక యెజెబెలు పరిపాలన కుటుంబంలోనికి రాకూడదు. ఆ కుటుంబము దీవించబడదు, ఆ కుటుంబము ఆశీర్వదించబడదు. కాబట్టి భార్యాభర్తలిద్దరూ కూర్చుండి మాట్లాడుకొని, ఇదిగో ఒకరి నిర్ణయాలు ఒకరు గౌరవించుకుంటూ ముందుకు వెళ్ళగలిగితే ఆ కుటుంబం ఎలా ఉంటుందంటే దీవించబడుతుంది, ఆశీర్వదించబడుతుంది. అందుకే అంటున్నాడు ఇక్కడ, జ్ఞానవంతురాలు తన కుటుంబమును కట్టును, తన కుటుంబమును కట్టును అంటున్నాడు. అలాగే మనందరికీ కూడా మీరు చూడగలిగితే ఈ జ్ఞానవంతురాలు లిస్టులో ఇంకొకరు ఎవరు వస్తారని మనం ఆలోచన చేయగలిగితే నోవాహు గారి భార్య కూడా వస్తుందండి.
నోవాహు గారి భార్య, మీరు ఆలోచన చేయగలిగితే, భార్య ఆమెకు ముగ్గురు కోడళ్ళు. ఎంతమంది అమ్మ కోడళ్ళు? ముగ్గురు కోడళ్ళు. ఇప్పుడు వీళ్ళు కలిసి ఉన్నారు అంటే అత్త అమ్మలా మారాలి, కోడలు కూతురులా మారితే ఆ కుటుంబంలో గొడవలు ఎందుకు జరుగుతాయి మీరు ఆలోచించండి. అత్త అమ్మలా మారిపోయి కోడలు కూతురులా మారితే ఎందుకు గొడవలు అవుతాయి? ఎందుకు గొడవలు అవుతాయి? ఇప్పుడు అత్త ఒక మాట అన్నది అనుకోండి, ఇప్పుడు మా అమ్మ నన్ను ఎన్ని అన్నప్పుడు మరి మా అమ్మ మన అమ్మతో మనం మాట్లాడమా? పోనీ కోడలు ఒక మాట్లాడను అన్నది అనుకోండి, మా అమ్మ నన్ను మరి మా మా ఏంటిది నా కూతురు నన్ను ఎన్నిసార్లు అనలేదు, నేను ఎందుకు పడనని, ఇలా ఒకరు ఒకరు మాట్లాడుకోగలిగితే, ఒకరొకరు అర్థం చేసుకోగలిగితే ఆ కుటుంబాల్లో గొడవలు ఎందుకుంటాయి? అందుకే నోవాహు గారి భార్య కూడా, ఆ కోడళ్ళు కూడా, వీళ్ళందరూ కూడా జ్ఞానవంతురాళ్ళు, జ్ఞానవంతులు. వాళ్ళ కుటుంబాన్ని కట్టుకుంటారు, వాళ్ళ కుటుంబాన్ని కట్టుకుంటారు. ఇక మూడు రాళ్ళు ఏం చేస్తారటమ్మా? చేజేతులారా వాళ్ళ కుటుంబాన్ని ఓడబెరుక్కుంటారు. అందులో ఎవరెవరు ఉన్నారు అని మనం ఆలోచన చేయగలిగితే ఒక యెజెబెలు కనబడుతుంది, ఒక యెజెబెలు కనబడుతుందండి. అంత భర్తను పక్కన కూర్చోబెట్టి భార్య పరిపాలనే, యెజెబెలు కనపడుతుంది. తర్వాత మనకు ఎవరు కనపడుతున్నారంటే అతల్య అని ఒక రాణి కనబడుతుంది, అతల్య అని ఒక రాణి కనబడుతుంది. తర్వాత హేరోదియా మనకు కనపడుతుంది. వీళ్ళందరూ ఏ లిస్టులోకి వచ్చేవాళ్ళంటే మూర్ఖురాలు లిస్టులోకి వచ్చేవాళ్ళు, మూడురాలు లిస్టులోకి వచ్చేవారు. కాబట్టి ఈ జ్ఞానము గనక కుటుంబములో ఉంటే, జ్ఞానవంతురాలు అయితే ఆ కుటుంబము నిలబడుతుంది, ఏ పరిస్థితి అయినా రానివ్వండి. అందుకే మరొక మాట ఉంది, మత్తయి సువార్త 7వ అధ్యాయంలో యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ దయచేసి మత్తయి సువార్త 7వ అధ్యాయము 24వ వచనం నుంచి మనం చదువుకుందాము.
కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలియుండును. వాన కురిసెను, వరదలు వచ్చెను గాని, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని, దాని పునాది బండ మీద వేయబడి ఉండెను గనుక అది పడలేదు.
అది పడలేదు. ఎందుకు పడిపోలేదు ఆ ఇల్లు? ఎందుకు పడిపోలేదండి? ఎక్కడ కట్టుకున్నారు ఆ ఇల్లును? వాక్యమనే, ఇదిగో వాక్యముతో బండ మీద కట్టుకున్నారు. అంటే బండ మీద కట్టబడిన ఇల్లు అది గాలి వచ్చినా, వరదలు వచ్చినా, వానొచ్చినా ఆ ఇల్లు కూలిపోదు, ఆ ఇల్లు కూలిపోదు అని దేవుడు చెబుతున్నాడు. కాబట్టి జ్ఞానవంతురాలుగా కుటుంబములో మనం ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే పరిస్థితులు వస్తాయి, ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి, చాలా భయంకరమైన పరిస్థితులు వస్తాయి, ఆ గాలి లాంటి ఇదిగో శోధనలు, ఇరుకులు అన్నీ వస్తాయి. కానీ ఆ ఇల్లు దేని మీద ఉందటండి? వాక్యము మీద ఆ ఇంటిని కట్టుకుంటే, వాక్యముతో ఆ కుటుంబాన్ని కట్టుకుంటే ఆ కుటుంబం అటండి ఎలా ఉంటుంది అంటే బండ మీద కట్టబడిన ఇల్లు లాగుంటుంది. బండ మీద కట్టబడిన ఇల్లు లాగుంటుంది. ఇప్పుడు మీరు చూడండి, బండ మీద కట్టిన ఇల్లు గట్టిగా ఉంటుందా, ఇసుకలో కట్టుకున్న ఇల్లు గట్టిగా ఉంటుందా? ఎక్కడ కట్టుకున్నది గట్టిగా ఉంటుందమ్మా? బండ మీద కట్టుకున్న ఇల్లుకు డోకా ఉండదండి దానికి. ఇంకొక ఇల్లు కూడా కనపడుతుంది కింద మనం చూడగలిగితే, తర్వాత మనం చూడగలిగితే 26 కూడా మనం చదవగలిగితే, మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లును కట్టుకొనిన బుద్ధిహీనుని పోలి ఉండును.
మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిహీనుని పోలియుండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడు అది కూలబడెను, దాని పాటు గొప్పదని చెప్పెను.
వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడు అది కూలబడెను, దాని పాటు గొప్పదని చెప్పాను. అంటే బుద్ధిహీనుని ఇల్లు కనపడుతుంది, బుద్ధిమంతుని ఇల్లు కనపడుతుంది. బుద్ధిమంతుడేమో బండ మీద కట్టుకున్నాడు, బుద్ధిహీనుడేమో ఇసుక మీద కట్టుకున్నాడు, ఇసుక మీద కట్టుకున్నాడు. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే దేవుడు చెప్పినట్టుగా నా మాట విని, నా మాట విని ఏవైతే స్త్రీలకు బాధ్యతలు దేవుడిచ్చాడో ఆ బాధ్యతలు గనక నెరవేర్చుకుంటూ జ్ఞానవంతురాలుగా ఉండగలిగితే ఎన్ని శోధనలు రానివ్వండి, ఎన్ని ప్రతికూల పరిస్థితులు రానివ్వండి, మీ కుటుంబాన్ని మీరు కట్టుకుంటారు, మీరు నిలవబెట్టుకుంటారు. ఇప్పుడు నేను అడుగుతున్నాను, భార్యకే జ్ఞానం ఉండాలా, భర్తకు ఉండకూడదా అమ్మ జ్ఞానం? అమ్మ భార్యకే ఉండాలా అమ్మ జ్ఞానం? జ్ఞానవంతురాలు ఇల్లు కట్టుకోవాలి, జ్ఞానవంతురాలు ఇల్లు కట్టుకోవాలంటే మరి భర్తకు ఉండొద్దా అమ్మ జ్ఞానం? ఉండాలా వద్దామా? ఉండాలా వద్దామా? ఎలాంటి భార్యలు ఉన్నారు? నేను చెబుతున్నాను కదా, మొన్న కూడా చెప్పాను కదా. ఆఫ్టర్ ఆల్ వీళ్ళు ఏం చేశారంటే ఈ మధ్యకాలంలో ఈ పూర్వ విద్యార్థులు అందరూ కూడా మరి ఒక దగ్గర కలుసుకోవటం, పలాని 2000 బ్యాచ్ వాళ్ళని, పలాని 1990 బ్యాచ్ వాళ్ళమని అందరూ ఒక దగ్గర గ్యాదర్ అవ్వటం, వాళ్ళందరూ కూడా కలుసుకొని మంచి మీటింగ్ ఏర్పాటు చేసుకోవటం. ఇట్లా ఒక భార్య వెళ్ళిందండి ఆడికి. భార్య వెళ్ళేసరికి అక్కడ అప్పుడు చదువుకున్న ఒకడు అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళిద్దరు మనసులు కలిశాయి. అప్పటికే పెళ్ళై ముగ్గురు పిల్లలు. ఇప్పుడు ఏం జరిగింది, ఇప్పుడు ఏం చెయ్యాలా? ముగ్గురు పిల్లలు, ఇప్పుడేం వీడు పరిచయం అయ్యాడు, పాత ఆ రోజు స్కూల్లో చదువుకున్నాడు వాడు మళ్ళీ పరిచయం అయ్యాడు. ఇప్పుడు ఏం చేయాలా? భర్త ముగ్గురు అబ్బాయిలు అడ్డంగా ఉన్నారు. ఇప్పుడు ఏం చేయాలా? ఏం చేయాలంటే మరి ఆ పెరుగన్నంలో పురుగుల మందు కలిపింది, విషం కలిపింది. ఈ భర్త డ్యూటీకి వెళ్ళాలన్న హడావుడిలో ఈయన తినలేదు, పిల్లలు తిన్నారు, అప్పటికి వాళ్ళు చనిపోయారు. ఇంతకీ దేనికంటే ప్రియుడి కోసము కుటుంబాన్ని చేజేతులారా ఏం చేసుకుందామే? ఏం చేసుకుంది? కూలగొట్టుకున్నది. అంటే ఊడబెరుకును అన్నాడు. మూడురాలు తన కుటుంబాన్ని ఊడబెరుకును అన్నాడు. మళ్ళీ ఇంకొక ఆమండి, ఈ రీల్స్ ఈ మధ్యకాలంలో రీల్స్ పిచ్చి ఎక్కువైంది కదమ్మా.
మరి భర్త డ్యూటీకి వెళ్ళి వచ్చినప్పుడు వాడికి అన్నం పెట్టడము, వాడి బట్టలు ఉతకటం ఇవన్నీ ఉంటాయి కదా. నువ్వు 24 గంటలు రీల్స్లో ఉంటే వాడి కోపం రాదా? కోపం వస్తుందా రాదమ్మా? అమ్మ రీల్స్ ఆపమ్మా అన్నాడట. ఏందమ్మా ఈ రీల్స్ ఆపమ్మా, రీల్స్ ఆపమ్మా అంటే నన్ను రీల్స్ ఆపమంటావా అని కొట్టి కొట్టి చంపేసింది భర్తను, కొట్టి చంపేసిందమ్మా. ఇట్లాంటి చెప్పుకుంటూ వెళితే అలాగని భర్తలేం తక్కువ లేరమ్మా. ఇప్పుడు భార్య ముక్కు అందంగా ఉందనుకోండి, ఏం చేయాలమ్మా? భార్య ముక్కు అందంగా ఉంటే ఏం చేయాలమ్మా? నీకు అంతగా అందంగా ఉంటే ఆమెకు దండం పెట్టుకో, ముక్కుకు దండం పెట్టుకో. కానీ ఈయన ఏం చేశాడంటే, ఈ మధ్యకాలంలో సినిమా యాక్టర్లు కూడా ముక్కు బాగలేకపోతే అందంగా ఉండాలని వాళ్ళు ఆపరేషన్లు చేయించుకుంటారు. మరి భార్య ముక్కు అందంగా ఉంటే నువ్వు సంతోషపడాలి. కానీ ఆయన ఏం చేశాడు, నా భార్య ముక్కు అందంగా ఉందని ముక్కును కొరికి పడేశాడు, ముక్కును కొరికి పడేశాడమ్మా. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే మరి భర్తకు కూడా జ్ఞానం ఉండాలా వద్దా? భర్తకు జ్ఞానం ఉండాలా వద్దా? పిల్లలకు కూడా ఏముండాలమ్మా? కుటుంబంలో అందరికీ జ్ఞానం ఉంటే ఆ కుటుంబము దేవుని కుటుంబముగా ఎందుకు ఉండదు? అందుకే భర్తకు కూడా ఏముండాలన్నాడో మీరు చూడగలిగితే, అదే మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయము 7వ వచనము.
అటువలనే పురుషులారా, జీవమను కృపావరములో మీ భార్యలు మీతో పాలివారయ్యున్నారని ఎరిగి,
అటువలనే పురుషులారా, జీవమను కృపావరములో మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారని ఎరిగి, ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సన్మానించి మీ ప్రార్థనలకు అభ్యంతరము కలగకుండునట్లు
ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సన్మానించి మీ ప్రార్థనలకు అభ్యంతరము కలగకుండునట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయుడి.
జ్ఞానము చొప్పున వారితో కాపురము చెయ్యుడి. భర్తలారా, జ్ఞానము చొప్పున వారితో కాపురము చెయ్యుడి. అంటే భర్తలకు కూడా ఏముండాలటమ్మా? ఉండాలా వద్దామా? భర్తలకు కూడా ఏముండాలి? జ్ఞానం ఉండాలి. మరి పిల్లలకు ఉండాలా వద్దామా? పిల్లల పరిస్థితి కూడా చెప్తాను. పిల్లలు వాళ్ళ డాడీ కటింగ్ తీసుకెళ్ళాడట. డాడీ కటింగ్కి తీసుకెళ్ళాడు. కటింగ్ నచ్చలేదు వాడికి. చిన్న పిల్లగాడు వాడు, చదువుకుని స్కూల్కి వెళ్ళేటోడు. మా డాడీ నాకు స్టైల్ కటింగ్ కొట్టించలేదని ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయాడు వాడు. మరి ఇంకొక నెల ఆగితే పెరిగిద్ది కదా, ఇంకొక నెల అయితే జుట్టు పెరిగిద్ది కదమ్మా. దానికి మా డాడీ స్టైల్ కటింగ్ కొట్టించలేదు, ఇప్పుడు నేను ఎందుకు బతకాలని చచ్చిపోయాడు వాడు. ఇట్లా చెప్పుకుంటూ వెళితే ఇటు భర్తకు జ్ఞానం ఉండాలి, భార్య జ్ఞానం ఉండాలి, పిల్లలకు కూడా. అందుకే ఏమన్నారు యేసుక్రీస్తు వారి గురించి రాయబడిన మాట, జ్ఞానమందును వయసు ఎందును దేవుని దయ్యందును మనుషుల దయ్యందును వర్ధిల్లుచుండెను. అంటే అందరికీ కుటుంబంలో ఏముండాలమ్మా? జ్ఞానం ఉండాలి. అందుకే అన్నాడు, ఒకడు జ్ఞానము లేకుండా తెలివి లేకుండా ఉండుట మంచిది కాదు అన్నాడు, కాదు అన్నాడు. కాబట్టి జ్ఞానవంతురాలు అయితే కుటుంబాన్ని బ్యాలెన్స్ చేసుకుంటా అందరితో బాగుండాలమ్మా. ఈ రోజున్న కోడలు రేపు ఏమైద్దమ్మా?
రేపు అత్త అవుద్ది. ఈరోజు నువ్వు ఎలాగైతే ఇబ్బంది పెడతావు రేపు రిపీట్ అవుతుంది కదా. మరి రిపీట్ కావాలి కదా. నువ్వు చేసుకున్నదే నీ నెత్తి మీదకి వచ్చును అన్నాడు దేవుడు. నువ్వు చేసుకున్నదే నీ నెత్తి మీదకి వచ్చును అన్నాడు. కాబట్టి ఈరోజు మరి కుటుంబాల్లో ఈ గొడవలు ఇవన్నీ కూడా ఉండకుండా ఉండాలి అంటే జ్ఞానము ఉండాలి. జ్ఞానము, భార్యకు జ్ఞానం ఉండాలి, భర్తకు జ్ఞానం ఉండాలి, పిల్లలకు కూడా జ్ఞానం ఉండాలి. జ్ఞానవంతులైతే వారి కుటుంబాన్ని కట్టుకుంటారు. మూఢురాలైతే చేజేతులారా వారి కుటుంబాన్ని ఓడబెరుక్కుంటారు. భర్తలకేమో అనుమానం, భర్తలకేమో భార్యల మీద అనుమానం, భార్యలకేమో ఈ మధ్యకాలంలో అఫైర్లు పెట్టుకొని వాళ్ళేమో భర్తను చంపుతున్నారు, వీడేమో అనుమానంతో వీళ్ళని చంపుతున్నాడు. ఇవి ఈరోజు జరిగేటి అన్నీ ఇవే. ఈరోజు జరిగేటి అన్నీ ఇవే. ఈ అనుమానంతో ఆయన చంపుతున్నాడు, అఫైర్లు పెట్టుకునేమో ప్రియుడితో కలిపి ఆమె చంపుతా ఉంది. ఇవి అన్నీ ఇవే జరుగుతున్నాయి. కాబట్టి జాగ్రత్తగా మన కుటుంబం ఉండాలి అంటే ఈ నా మాటల చొప్పున విని, ఈ నా మాటల చొప్పున విని, ఏదైతే ఒక భర్తకు ధర్మాలున్నాయి, ఒక భార్యకు ధర్మాలున్నాయి, ఒక పిల్లలకు ధర్మాలున్నాయి, ఆయా ధర్మాలు పాటిస్తూ ముందుకు వెళ్ళగలిగితే ఆ కుటుంబము దేవుని కుటుంబముగా పిలువబడుతుంది, దీవించబడుతుంది, ఆశీర్వదించబడుతుంది. అలాంటి కుటుంబాలుగా మన కుటుంబాలు ఉండాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఆమేన్.